ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నిన్నటి రోజున ఢిల్లీ వేదికగా గూగుల్ సంస్థతో ఒప్పందం చేసుకోవడం జరిగింది. గూగుల్ సంబంధించిన డేటా సెంటర్ను ఆంధ్రప్రదేశ్లో విశాఖపట్నంలో నెలకొల్పడానికి ఒక ఒప్పందం కుదిరింది. ఈ ఒప్పందంలో గూగుల్ తరపు నుంచి ప్రతినిధులు, మన భారతదేశానికి సంబంధించిన ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారు, అదేవిధంగా IT minister Ashwini Vaishnav గారు, మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, మన ముఖ్యమైన మంత్రి నారా లోకేష్ గారు కూడా పాల్గొన్నారు. ఓకే, రైట్, మంచిది. రాష్ట్రానికి ఎవరు పెట్టుబడులు తెచ్చినా, ఏ సంస్థ వచ్చినా కూడా ఎవరికి ఎటువంటి ఇబ్బంది లేదు. సరే, ఈ జరిగినటువంటి వ్యవహారం మీద నిన్నంతా అక్కడ ఢిల్లీలో కాబట్టి హిందీలోనో ఇంగ్లీషులోనో దాని గురించి ఒప్పందాలు అక్కడ వచ్చినట్టు ప్రతినిధులు మాట్లాడింటారు కాబట్టి ఆంధ్రప్రదేశ్ ప్రజలకు చాలామందికి చేరి ఉండదు అనేటువంటి ఉద్దేశంతో ఈరోజు మన ఆంధ్రప్రదేశ్కి వచ్చినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారి తనయుడు, మన ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమైన మంత్రి నారా లోకేష్ గారు ఒక ప్రెస్ మీట్ ఏర్పాటు చేసి ఈ కుదిరినటువంటి ఒప్పందం గురించి వివరించడం జరిగింది. సరే, అన్ని కోట్లు పెట్టుబడులు రాబోతున్నాయి, ఇన్ని కోట్లు పెట్టుబడులు రాబోతున్నాయి, ఇన్ని ఉద్యోగాలు రాబోతున్నాయి. ఓకే, మంచిదే. ఎవరం కూడా రాష్ట్రం బాగుపడాలని, రాష్ట్రంలోని యువతకు ఉద్యోగాలు రావాలని ఎవరైనా కోరుకుంటారు. కాంటే రాజకీయపరమైనటువంటి కొన్ని అంశాలు మాట్లాడినప్పుడే మనం వీళ్ళతో డిఫర్ కావాల్సినటువంటి పరిస్థితి వాళ్ళే క్రియేట్ చేస్తున్నారు. సరే, లోకేష్ గారు మాట్లాడుతూ అక్కడేదో మరి ఆ సందర్భం ఎందుకు వచ్చిందో మనకు తెలియదు, విజనరీ ఫ్రిజనరీ అనేటువంటి మాటను తీసుకురావడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు విజనరీ కాబట్టి ఇలాంటి సంస్థలన్నీ వస్తున్నాయి ఆంధ్రప్రదేశ్కు, జగన్మోహన్ రెడ్డి ప్రిజనరీ కాబట్టి ఉన్నాయన్నీ వెళ్ళిపోయినాడు వెళ్ళిపోయినాయి అనేటువంటి మాట అనడం జరుగుతుంది. అసలు ఒకటి అర్థం కావట్లేదు, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఏ సంస్థ వెళ్ళిపోయింది? ఏమనంటే లూలు లూలు అంటారు. ఓకే, రైట్, లూలు లూలు ఎప్పటి నుంచి మన ఆంధ్రప్రదేశ్లోకి రావాలనుకుంటున్నాడు? రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్యలో మీరున్నప్పుడు రావాలనుకున్నప్పుడు అనుకున్నాడు. తర్వాత జగన్మోహన్ రెడ్డి సీఎంగా ఉన్నప్పుడు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్యలో రావాలనుకున్నాడు. ఎవరు వద్దన్నారు? సరే, అతను పెట్టినటువంటి కొన్ని డిమాండ్స్ అవే ఇవో ఏవో కుదరక అతను నచ్చక వెళ్ళిపోయాడు. మళ్ళీ ఇప్పుడు వచ్చిండు. కానీ ఈ మధ్యకాలంలో ఏం జరిగింది? మీ క్యాబినెట్ మీటింగ్లోనే అతను ఎక్కువ ఆశపడుతున్నాడు, హద్దులు మీరే డిమాండ్లు పెడుతున్నారని ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారే దాని మీద ఫైర్ అయినాడు అనేటువంటి వార్తలు బయటకు రావడం జరిగింది. ఆయన ఏముంది లూలులో? నాలుగు బిస్కెట్లు, రెండు చాక్లెట్లు, నాలుగు చికెన్ ముక్కలు, లెగ్ పీసులు, ఏ ఎన్ని ఉద్యోగాలు ఇచ్చారు వాళ్ళు?
అదేమన్నా పెద్ద సంస్థనా? అది మినహాయించి జగన్మోహన్ రెడ్డి పీరియడ్లో మీరు గతంలో ముది అధికారంలో ఉన్నప్పుడు తెచ్చినటువంటి సంస్థలు ఏమన్నా పోయినాయి పేర్లు చెప్పమంటే ఏం చెప్పరు. రిలయన్స్ వాళ్ళు అట్నే ఉండరు, ఆదాని వాళ్ళు అట్నే ఉండరు, ఇంకా చాలా చాలా వాళ్ళు అందరూ అట్లే ఉన్నారు. ఎవరు పోయినరు? ఎవరు వెళ్ళిపోలే. రాజకీయపరమైనటువంటి ఆరోపణలు చేయాలి. మనం చేసిన ఆరోపణను కొంచెం ఎక్కువగా చూపించడానికి మనకు మీడియా బలం ఉంది. ఆ ఒక్క దురుద్దేశం ఆ యొక్క రాజకీయ కోణంలో తప్పక నిజాలు మాట్లాడట్లేదు. సరే, ఈ రోజైనా ఆంధ్రప్రదేశ్లోని మన విశాఖపట్నంలో గూగుల్ వస్తుంది. కానీ వాస్తవం ఏంది? నిన్న మీరు ఒప్పందం కుదుర్చుకున్న వెంటనే ఆదానికి సంబంధించిన వాళ్ళు ఒక ట్వీట్ కూడా చేసిండ్రు. ఆంధ్రప్రదేశ్లో విశాఖపట్నంలో గూగుల్తో కలిసి ఆదాని వాళ్ళు, భారతీ ఎయిర్టెల్ వాళ్ళు అందరు కలిసి ఇక్కడ పెట్టుబడులు పెడుతుండ్రు. ఒక గూగుల్ ఒకటే కాదు, వాళ్ళందరూ భాగస్వామిగా ఆదాని వాళ్ళు, భారతీ ఎయిర్టెల్ వాళ్ళు, ఇంకోటి గూగుల్ అనుబంధ సంస్థ ఇంకోటి ఉంది. వీళ్ళందరూ కలిసి ఈ యొక్క డేటా సెంటర్ను ముందుకు తీసుకుపోవాలనేటువంటి ఆలోచన చేస్తుండ్రు. మంచిదే, ఒకరు పెట్టినా మంచిదే, అందరు కలిసి వచ్చినా మంచిదే. కాకపోతే ఇక్కడ రాజకీయ దురుద్దేశాలు అనేటివి మంచిది కాదు. ఇప్పుడు ఆదాని వాళ్ళు మీ తండ్రి గారు సీఎంగా ఉన్నప్పుడు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్యలో వచ్చిండ్రు, అప్పుడు భూములు కేటాయించిండ్రు. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినప్పుడు ఉన్నప్పుడు వచ్చిండ్రు, అప్పుడు జగన్మోహన్ రెడ్డి కంటిన్యూ చేయండి అని వాళ్ళకి చెప్పిండు. కానీ వాళ్ళు అటు ఇటు అటు ఇటు అది ఆలోచిస్తూ రకరకాల ఎప్పటికీ భూసేకరణ మీద తప్పక ఇంకా కావాలి ఇంకా కావాలని ప్రభుత్వం నుంచి అయినప్పటికీ రెండు ప్రభుత్వాలు కూడా కేటాయిస్తూ వచ్చినాయి. మొన్న రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్ ముందు జగన్మోహన్ రెడ్డి గారు సీఎం ఉండగా దానికి శంకుస్థాపన కూడా చేసిండ్రు డేటా సెంటర్కు. సరే, అలాంటి పెద్ద పెద్ద ఏదో శంకుస్థాపన చేసినంత మాత్రాన లేదు ఒప్పందం కుదుర్చుకున్న మాత్రాన ఎమ్మటి వచ్చి పెట్టుబడులు బట్టి వేలాది మంది యువత ఉద్యోగాలు వచ్చాయని కూడా ఏం లేదు. అదంతా కొద్దిగా లేట్ ప్రాసెస్ అయినా కూడా మంచిదే, మనమేం విమర్శించట్లేదు. అది నిజమైతే వీళ్ళు ఏదో కొత్తగా ఒప్పందం కుదుర్చుకున్నట్టు గూగుల్తో. ఇప్పుడు ఆదాని లాంటి వాళ్ళు ఊరకనే ట్వీట్ చేస్తారా? భారతీ ఎయిర్టెల్ వాళ్ళు అలాంటి సంస్థలు ఊరకనే ఏదో నోటి మాటకు చెప్తారా మేము కూడా వాళ్ళతో కలిసి ముందుకెళ్తున్నాం అనేది? కాబట్టి జరిగినటువంటి వాస్తవాలు చెప్పే ప్రయత్నం చేయాలి, తప్పేముంది? ఇప్పుడు గతంలో ఒక వ్యవస్థ ఉన్నప్పుడు కొనసాగించడం కానీ లేదు మీరు దాన్ని ముందుకు తీసుకోవడం తప్పేముంది? జగన్మోహన్ రెడ్డి సచివాలయ వ్యవస్థ తెచ్చిండ్రు, మీరు కలిసి కొనసాగించిండ్రు, అందులో తప్పేముంది? ఈరోజు ఈ గూగుల్తో పాటు ఆదాని కానీ భారతీ ఎయిర్టెల్ కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ కలిసి వస్తుండే పెట్టుబడులు పెట్టడానికని చెప్పడం కానీ చెప్పడంలో మీకున్న ఇబ్బంది ఏంది? ఎవరికి అర్థం కావట్లేదు. సరే, ఇది వాస్తవం. సరే, ఆ అంశాలన్నీ లోకేష్ గారు అమరావతిలో ఈ వీడియో చేసి ఒక గంట ముందే వివరించడం జరిగింది. అక్కడ అనవసరమైనటువంటి మాటలు మాట్లాడడం జరిగింది. విజనరీ ప్రిజనరీ అని. ఎవరు విజనరీ, ఎవరు ప్రిజనరీ అంటే మీ ఉద్దేశం ప్రకారం జగన్మోహన్ రెడ్డి జైల్లో ఉన్నారు కాబట్టి ప్రిజనరీ అంటున్నారు కదా. మరి మీ తండ్రి గారు యాభై రెండు రోజులు రాజమండ్రి జైల్లో ఎందుకున్నాడు?
ప్రిజనరే కదా మీ తండ్రి గారు కూడా. అంటే ఎట్లుంటుందంటే మనమైతే ఒక రకంగా, ఏరే వాళ్ళైతే ఒక రకంగా ఇలాంటి మాటలు మాట్లాడదు. అక్కడే మనుషులకు మండేది, కోపం వచ్చేది, విమర్శించాలని ప్రయత్నం చేసేది. చెప్పండి, పెట్టుబడులు తెచ్చని సంతోషం మంచిది, ఎవరు కాదన్నారు. అయినా ఏం విజనరీ విజనరీ ఎవరిది విజనరీ? ఈరోజు మీరు తీసుకున్న నిర్ణయాలు ఒకవేళ మీరు గెలిచి ఉండొచ్చు, అధికారంలో ఉండొచ్చు, కానీ ఏం నిర్ణయాలు తీసుకుంటున్నారు? జగన్మోహన్ రెడ్డి తీసుకున్న నిర్ణయం ఏంది తప్పుగా అనుకుంటున్నారు? ఓడిపోయినంత మాత్రాన తీసుకున్న నిర్ణయాలు తప్పు అనుకుంటున్నారా? ఒకవేళ అదే తప్పు అయితే ఈరోజు విశాఖపట్నంలో ఎందుకు పెడుతుండ్రు? మీకు ధైర్యం అంత సత్తా ఉంటే అమరావతిని తెచ్చిపెట్టండి. మీరు విజనరీలు అంటే మీ మాటకు పెద్ద పెద్ద కంపెనీ వాళ్ళందరూ వింటున్నారంటే తెచ్చి అమరావతిలో పెట్టండి మరి గూగుల్ను. లేదు వేరే ఇంకో కాగ్నిజెంట్ కూడా డిసెంబర్లో వచ్చింది అంటున్నారు కదా, ఆ కాగ్నిజెంట్ కానీ గూగుల్ కానీ ఇవన్నీ అమరావతిలో తెచ్చిపెట్టండి. ఎందుకు అమరావతిలోకి తేలేకపోతుండ్రు? వాళ్ళు ఎందుకు అమరావతి వైపు ఆసక్తి చూపించడం లేదు? ఎవరిది విజనరీ? ఇదే కదా జగన్మోహన్ రెడ్డి ఆలోచించింది. రాష్ట్ర విభజన తర్వాత మనకు ఉన్నటువంటి పరిస్థితులలో విశాఖపట్నం అనేది ఒక టాప్ సిటీగా ఉంది. దాన్ని గిన రాజధాని అనేటువంటి ఒక హోదా కల్పిస్తే పెట్టుబడులు బ్రహ్మాండంగా వస్తాయి. దాని మూలంగా రాష్ట్రం మీద ఆర్థిక భారం పడకుండా తొందరగా డెవలప్ అయ్యేటువంటి ఆలోచన చేసిండు జగన్మోహన్ రెడ్డి. ఎవరు విజనరీ ఇక్కడ? ఈరోజు మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత సరే వస్తున్నాయి కాదన్నట్లే మంచిదే, వచ్చే ఏ ఒక్కటైనా అమరావతిలోకి తెచ్చుండ్రా? అమరావతిలో ఏం జరుగుతుంది? ప్రభుత్వ కార్యాలయాలు, తర్వాత వాళ్ళు ఉండడానికి క్వార్టర్సు, తర్వాత ఏమైనా ఎడ్యుకే ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్, ఇవి తప్పక ఏమైనా ఒక పెద్ద కంపెనీలు కానీ ఇలాంటి డేటా సెంటర్లు కానీ ఏదో క్వాంటమ్ వ్యాలీ అంటున్నారు. మరి ఇవి మినాయించి ఏం తెచ్చుండ్రు మీరు అమరావతిలోకి? ఇప్పుడు ఆల్రెడీ అమరావతిని ఒక రాజధానిగా డెవలప్ చేయాలనుకుంటున్నారు. చేయాలనుకున్నప్పుడు వచ్చే కంపెనీలన్నీ కానీ పరిశ్రమలు కానీ ఈ డేటా సెంటర్లో ఇంకోటి ఇంకోటి కానీ అమరావతిలో కదా పెట్టాల్సింది. మీరు ఎందుకు విశాఖపట్నంలో పెడుతుండ్రు? అంటే పెట్టుబడులు పెట్టే వాళ్ళకి తెలియదా ఎక్కడ పెడితే వాళ్ళకి ఆదాయం వచ్చుదో? అదే కదా జగన్మోహన్ రెడ్డి కూడా ఆలోచించింది. అమరావతిని మీరు రాజధాని నిర్ణయించిండ్రు, ఆ అమరావతి అక్కడే ఉంది, అక్కడే వాళ్ళు కూడా ఐదేళ్ల పాటు కొనసాగిండ్రు. అక్కడ ఏం కావాలి? అసెంబ్లీ ఉంది, కోర్టు ఉంది, తర్వాత సచివాలయం ఉంది, ఇంకా కొన్ని కావాల్సిన కార్యాలయాలు, క్వార్టర్స్ అవి ఇవి రెడీ అవుతాయి. అది అక్కడే ఉంటుంది, ఇబ్బంది ఏం లేదు. దాంతోపాటు విశాఖపట్నం కూడా ఒక రాజధాని హోదా అనేది ఇస్తే పెట్టుబడులు విపరీతంగా వస్తాయి, దాని మూలంగా రాష్ట్రం మొత్తం అభివృద్ధి అవుతుంది. ఈరోజు మీరు చెప్తున్నటువంటి మాట ఏంది? విశాఖపట్నమే మన రాష్ట్రాన్ని కాపాడబోతుంది అన్నారు. మరి జగన్మోహన్ రెడ్డి కూడా ఆలోచనే కదా చేసిందబ్బా, ఆలోచనే కదా. ఇప్పుడు అమరావతిలో ఉన్నటువంటి మీరు కట్టిన నిర్మాణాలు పగలగొట్టో లేదా భూములన్నీ దున్నేసో విశాఖపట్నానికి పోతే తప్పు, కానీ ఒక సౌలభ్యం కోసం రాష్ట్రానికి ఉన్నటువంటి ఆర్థిక పరిస్థితుల దృష్టి ఆలోచించి తీసుకున్న నిర్ణయం. సరే, రాజకీయంగా మీరు వాళ్ళు తీసుకున్న నిర్ణయాన్ని ప్రజలు వ్యతిరేకించినారని మీరు అనుకుంటున్నారు. అయినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి లక్ష కోటి ముప్పై రెండు లక్షల ఓట్లు వచ్చినాయి. అంటే పూర్తిగా మీరు తీసుకున్న నిర్ణయానికి ఎవరు కట్టుబడి లేరు కదా. అట్టని వాళ్ళు తీసుకున్న నిర్ణయాన్ని కూడా ఎవరు కట్టుబడి ఉండరు. రాజకీయాలు అనేక ఖచ్చితంగా విభిన్నమైనటువంటి అభిప్రాయాలు ఉంటాయి, ఆలోచనలు ఉంటాయి. ఏ ఆలోచన చేసినా రాష్ట్రం కోసం మంచిదే కదబ్బా. ఇంకా కర్నూలు గురించి ఆలోచించుండ్రు, మీరు ఎటు కర్నూలు గురించి ఆలోచిస్తున్నారు? ఆడ జగన్మోహన్ రెడ్డి నష్టపరిచింది ఏంది? ఏ కంపెనీలు వెళ్ళిపోయినాయి? ఊరక నోటి మాట కాకపోతే ప్రపంచంలో మనం చూసినాము, ఎవరే కానీ ఒక గ్రీన్ ఫీల్డ్ క్యాపిటల్ కట్టాలని కానీ అలా కట్టి సక్సెస్ అయిన వాళ్ళు ఈ ప్రపంచంలో ఎవరు లేరు. మీరు నిర్ణయం తీసుకున్నారు, ఎవరికి అర్థం కావట్లేదు. మరి ఈరోజు మీరు నిర్ణయించినటువంటి అమరావతి ఫస్ట్ ఫేజ్లో సేకరించిన ముప్పై మూడు వేల ఎకరాలలో ఇప్పుడు ఆల్రెడీ నిర్మాణంలో ఉన్నటువంటి ఆ యొక్క సచివాలయము, తర్వాత ఆ ఉన్నటువంటి అసెంబ్లీ, కోర్టు, ఇంకా కొన్ని కార్యాలయాలు, వాటికి అన్నిటికీ ఒక ఐదు వేలు పదివేల ఎకరాలు ఉంచుకొని రైతుల భూములు ఎవరు వాళ్ళకి ఇచ్చేసి విశాఖపట్నాన్ని డెవలప్ చేసుకున్నట్టు. ఇప్పుడు మీరు కొత్తగా ఏం చేస్తుండ్రు అమరావతిలో? అదో నిన్న ఏదో సిఆర్డీ బిల్డింగ్ ఒకటి కట్టిండ్రు, ఆ బిల్డింగ్ చూపించుకుంటా ఈ మూడు సంవత్సరాలు మళ్ళీ ఎలక్షన్కి పోతారు, మమ్మల్ని చూ మాకు ఓట్లు వేయండి, ఇది ఇలాంటివి చాలా కట్టబోతామని. ఇప్పుడు సిఆర్డీఏ బిల్డింగ్ కట్టిండ్రు. వాస్తవంగా చెప్పాలంటే దానివల్ల ప్రజలకు ఏమైనా ఉపయోగం ఉందే? ఓపెన్గా చెప్పాలంటే ఏ శ్రీకాకుళం ఉండడో లేదా చిత్తూరులో ఉండే ఒక సాధారణ పౌరుడు తీసుకుంటే దానివల్ల ఉపయోగం ఉందే? ఆ అమరావతికి సంబంధించిన కార్యాలయాలు, ఆ అమరావతికి సంబంధించిన విషయాల గురించి, ఆ అమరావతికి సంబంధించిన సమస్యల మీద అవసరానికి నిర్మించిందే కదా సిఆర్డీఏ బిల్డింగు. అంటే వద్దని కాదు మనం చెప్పేది, ఫ్యాక్ట్ మాట్లాడాలంటే నిజమేంది? ఇదే కదా నిజము. జగన్మోహన్ రెడ్డి ఉండగా వెళ్ళిపోయినా వెళ్ళిపోయి ఏం వెళ్ళిపోయినాయి, కానీ వచ్చినాయి ఏమని చెప్పిండ్రా? జగన్మోహన్ రెడ్డి గారు ఉండగా ఈరోజు మీరు గూగుల్ ఆల్రెడీ పాత ఒప్పందము, జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఆదానితో చేసుకున్నటువంటి అది ఒక ఒప్పందము, అంతకుముందు మీ తండ్రి గారు చేసుకున్న ఒప్పందము, అయినా అందరు కలిసి వచ్చుండ్రు గూగుల్తో పాటు, మంచిదే. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఉండగా ప్రపంచంలో టాప్లో ఒకటి ఉన్నటువంటి ఇంటిగ్రేటెడ్ ఎనర్జీకి సంబంధించి గ్రీన్కో వచ్చింది కర్నూలులో ఫోర్ పాయింట్ టూ బిలియన్ డాలర్లతో. అదేమన్నా చెప్పిండ్రా? ఎప్పుడన్నా చూసిండ్రా అడిగిపోయి? ఆ మధ్యకాలంలో పవన్ కళ్యాణ్ పోయి చూసిండ్రు, రైట్ బాగుంది, అసలు నేను ఊహించలేదు, ఇది మన భారతదేశానికి కాదు ప్రపంచానికి ఒక తలమానికమైనటువంటి మాట కూడా అనడం జరిగింది కదా. ఫస్ట్ ఫేజ్ కూడా కంప్లీట్ అయింది, కొనసాగించండి, ముందుకు తీసుకుపోండి. ఎవరు తెచ్చాం? ఎవరు తెచ్చిన అభివృద్ధి కోసమే కదబ్బా. ఎంతసేపు ఉన్నా మనకు ఇప్పుడు మీరు గూగుల్ తెచ్చినా సరే, మీరు తెచ్చి మీరే తెచ్చిండ్రు అనుకోండి, ఎందుకు ఊరికే చెప్పుకోండి గొప్ప. మళ్ళీ ఈ ప్రిజనరీ అనేది ఎందుకు వచ్చింది? ప్రత్యర్థుల గురించి మాట్లాడాల్సిన అవసరం ఏముంది? ఇదే కదా, ఇదే కదా సమాజంలో అశాంతికి కారణమైనది, సోషల్ మీడియాలో రచ్చరచ్చ జరిగేది. మీరు ఒక అబద్ధం ఆడితే అటువైపు వాళ్ళు అబద్ధాన్ని ఖండించడం కోసం చేసే ప్రయత్నంలో ఎవడో ఒకడో అరో ఏదో ఆవేశపడి చేసేటువంటి మాటలు మాట్లాడే విధానము.
ఇవన్నీ ఎందుకు? వాస్తవాలు చెప్పుకోండి. పోనీ ఎన్ని ఏమైనా మీరు సంపద సృష్టించి చేస్తుండ్రా? ఇప్పటికే దాదాపు పదహైదు నెలలకు రెండు లక్షల కోట్ల పైన అప్పులు చేసిండ్రు. ఒక పక్క ఏమో అబద్ధాలు చేస్తారు, ఇంకో పక్క అప్పులు చెప్తారు, ఇంకో పక్క అసత్యాలు మాట్లాడతారు. చేసి కొంచెం ఒకరు ఒక్కరు అర్రో మంచి చేస్తుండ్రు. ఆ చేసేదాన్ని కరెక్ట్గా చేసుకోండి. పక్కన వాళ్ళ గురించి మీకు ఎందుకు మాటలు? కురవా ఆలోచించాలి. మనం అధికారం ఉంది కదా ఏమైనా మాట్లాడతామంటే మిగతా వాళ్ళు కూడా అంతో ఇంత తెలివి ఉంటుంది, వాళ్ళు మాట్లాడగలుగుతారు, అందరూ అబ్జర్వ్ చేస్తుండ్రు రాష్ట్రంలో ఏం జరుగుతుందో, ఇప్పుడు ఏం జరిగిందో, అంతకుముందు ఏం జరిగిందో. పరిశ్రమలు వెళ్ళిపోయినాయి వెళ్ళిపోయినాయి అంటారు. ఎక్కడ వెళ్ళిపోయినాయి అబ్బా, ఏం పోయినాయి? అట్లా మాటలు మాట్లాడద్దు, నిజాలు మాట్లాడండి, మీకు కూడా మంచిది.